హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు తెలిసే నీ గురించి, పిసినారి సంఘానికి ప్రెసిడెంట్ని నువ్వు. మీ అంత కాదులేండి. ఏంటి? ఇంకా ఏం లేదు. సరే భోజనం చేసి వర్క్ చేయి. సరే సార్ అని తన ప్లేస్కి వెళ్ళింది మధు. ఆమె తినకుండా వర్క్ చేయటం చూసి మధు, చెప్పండి సార్. భోజనం అది ఆకలిగా లేదు. ఎందుకు? అది సార్, ఈరోజు నేను ఉపవాసం. ఏంటి? నమ్మలేక అడిగాడు యష్. అవును సార్. ఉపవాసం అయితే మార్నింగ్ కాఫీ ఎందుకు తాగా? ఆకలేస్తుందని సత్యంతో టిఫిన్ ఎందుకు రప్పించుకున్నా? కామ్గా తలదించుకొని గోర్లు కొరుక్కుంటూ ఏంటో నా బ్రతుక్కి అబద్ధం చెప్పడం కూడా రాదు అనుకుంది. ఏమైంది గోర్లు కొరుక్కుంటున్నావు? నా బ్రతుక్కి అబద్ధం చెప్పటం కూడా రాదనా సార్ అంటూ షాక్గా చూసింది మధు. నీ ముఖం చూస్తేనే తెలుస్తుంది అబద్ధం చెప్పటం కూడా రాదు. నీకు ఎలా జాబ్ ఇచ్చానో నాకే అర్థం కావటం లేదు. ఎలా ఇచ్చారు నాకు? బుర్ర ఉందనే ఇచ్చారు. ఏదో చిన్న అబద్ధం చెప్పటం రాలేదని బుర్ర తక్కువ దానిలా చూడకండి. నువ్వు బుర్ర తక్కువ అని ఎవరు చెప్పారు? తల్లి అరచేయి చూపించి ఈ మోచేతి వరకు నాకించే రకం నువ్వు. సార్ ఏంటే నోరు లేస్తుంది? అసలేంటి నీ ఉద్దేశం? టిఫిన్ తినకుండా లంచ్ తెచ్చుకోకుండా ఇక్కడ వర్క్ చేయటం మానేసి మూడు పూటలు తిని కూర్చుందామనా? ఏదో ఒకరోజు తెచ్చుకోలేదని అన్ని మాటలు అనాల్సిన అవసరం లేదు. చేసిన పని స్థిరంగా ఉంటే ఎవడైనా నిన్ను ఎందుకంటాడు? యష్ గారు అసలు మీ ప్రాబ్లం ఏంటి? కోపంగా అడిగింది మధు. ఏం తినకుండా వచ్చి ఆఫీస్ ఉపవాసం అంటూ వర్క్ చేయాలని అనుకుంటే నా దగ్గర కుదరదు. నీ హెల్త్కి ఏమన్నా అయి నువ్వు హాస్పిటల్ బెడ్ మీద ఉంటే అందరూ నన్ను అంటారు. మిమ్మల్ని ఎందుకంటారు? ఒకవేళ నాకు నీరసంగా ఉండి పడిపోయినా డాక్టర్ పిలిపించి మరీ ట్రీట్మెంట్ చేయిస్తారు. ఊరకనే చేయిస్తారా ట్రీట్మెంట్? నా దగ్గర డబ్బులు వసూలు చేయరా? మరి నీలా పగలు మాత్రమే వర్క్ చేస్తాను అనుకుంటున్నావా? అంటే నైట్ టైం కూడా మీరు వర్క్ చేస్తారా? ఆ మరి ఊరకనే వచ్చేస్తాయంటే డబ్బులు నీకు. ముందు నీ వాగుడు ఆపి దా తిను. ఏం వద్దు, ఆ తిండి కూడా వెలకడతారు మీరు. దాని బదులు సత్యం బాబాయ్ తెచ్చిన టిఫిన్నే నయం. కనీసం నా దగ్గర డబ్బులు కూడా తీసుకోలేదు. ఏడ్సావులే, ఇలాంటి మాటలకి ఏం తక్కువ లేదు. మూసుకొని భోజనం చేయి, లేదంటే నైట్ అంతా ఆఫీస్లోనే కూర్చోబెడతా, తెలుసుగా నా గురించి అంటూ యాటిట్యూడ్గా లుక్ ఇచ్చాడు యష్. వద్దు, మీరు అన్నంత పని చేసినా చేస్తారు అనుకుని కామ్గా యష్ ఇచ్చిన భోజనం ప్లేట్ తీసుకుంది మధు. సార్ ఏంటి నైట్ టైం మీరు ఆఫీస్ వర్క్ చేస్తారా లేదంటే వేరే వర్క్ చేస్తారా? ఆఫీస్ వర్క్ ఎందుకు చేస్తాను, వేరే వర్క్ చేస్తాను. అవునా, ఏం వర్క్? ఆ వర్క్ అంటూ యష్ అదో రకంగా చూసి కన్ను కొట్టేసరికి ఆ వర్క్ అంటే?
నువ్వు అనుకున్నదే అంటే? అంటే అన్నీ పైకి చెప్తామా ఏంటి? కొన్ని కొన్ని అర్థం చేసుకోవాలి మధు. అంటే మీరు? అవును. ఆ టైప్నా మీరు? అవును. ఈసారి నుంచి నైట్ టైం చేసే వర్క్ నీతో చేస్తానులే, బాధపడకు. యష్ మాటలకి ఒక్కసారిగా పొలమారింది మధుకి. ఏంటి నాతో చేస్తారా? దగ్గుతూ అడిగింది. అవునంటూ యష్ వాటర్ ఇచ్చాడు. మధు గబగబా వాటర్ తాగి, అసలు ఏమనుకుంటున్నారు నా గురించి? మధు ఇక్కడ అందరిలా కాదు, చాలా టఫ్ అమ్మాయిని. నువ్వు టఫ్ అమ్మాయివని ఎవరు చెప్పారు? అంటే మీ ఉద్దేశం? నువ్వు అసలు అమ్మాయి అని ఎవరు చెప్పారే? మీరు కావాలనే నాతో గొడవ పడుతున్నారు. అయినా ఆఫీస్ వర్క్ సరిపోవడం లేదా? నైట్ టైం ఆ వర్క్ చేయటం ఏంటి? చండాలంగా కోపంగా అడిగింది మధు. నా ఇష్టం, నీకెందుకే? ఎక్కడ మాట్లాడితే నాలుక చీరేస్తాను, మూసుకొని తిను అని యష్ కసిరేసరికి కామ్గా భోజనం చేసింది మధు. మహి మహి ఆ బాబా అంటూ నిద్రలేచి శశి చూసింది. ఎలా ఉంది, తగ్గిందా ఫీవర్ అంటూ మహి నుదుటిన టచ్ చేసి, తగ్గింది, ముందు లేచి ఫేస్ వాష్ చేసుకో బాబా ప్లీజ్ బాబా. మహి మార్నింగ్ టిఫిన్ కూడా సరిగా చేయలేదు, నువ్వు లైట్గా భోజనం చెయ్యి, హెల్త్ బాగానే ఉంది కదమ్మా. తింటాను బాబా అంటూ పైకి లేచి ఫేస్ వాష్ చేసుకుని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది మధు. నైట్ యష్ మాటలు అతని కోపం గుర్తు చేసుకునేసరికి భయంతో మళ్ళీ ఆమెకి చెమటలు పట్టిస్తాయి. మహి బాబా ఏమైంది సడన్గా టెన్షన్ ఎందుకు పడుతున్నావు? ఏం లేదు అంటూ శశి చేతిని గట్టిగా పట్టుకుంది. శశికి అర్థమైంది మహి యష్ కోపాన్ని తలుచుకొని బాధపడుతుందని. చూడు నేను ఉన్నాను కదా, ఇక్కడ ఎవరూ లేరు, ముందు నువ్వు కూల్గా ఉండు. సారీ బాబా. దేనికి? ముందు భోజనం చేయి అంటూ మహికి భోజనం తినిపిస్తూ ఆమె మైండ్ సెట్ మార్చాలని ఫ్యామిలీ కోసం వాళ్ళ చిన్నప్పటి విషయాలు చెప్పి మహిని మాటల్లో పెట్టి లైట్గా భోజనం తినిపించి హ్యాండ్ వాష్ చేసుకున్నాడు మహి. చెప్పు బావా, నాకు బయట చిన్న పని ఉంది, అది చూసుకొని వస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో. ఏ పని బావా? వర్క్ విషయం కోసమే, నేను వెంటనే వచ్చేస్తాను మహి. బావా తప్పదు, ట్యాబ్లెట్ వేసుకో, సరేనా బాయ్. సరే బాయ్ బావా అని శశి వెళ్ళగానే మహి సోఫాలో కూర్చుంది. సారీ సార్, ఒకసారి ఈ ఫైల్ చెక్ చేయండి. ఇటు ఇవ్వు మధు అంటూ మధు ఇచ్చిన ఫైల్ తీసుకుని చెక్ చేసి సైన్ చేశాడు ఎస్ సార్. ఈవినింగ్ మీటింగ్ ఉంది, మర్చిపోయారా? లేదు మధు, గుర్తుంది, కానీ నువ్వు డ్రైవర్ని 5కి స్కూల్కి వెళ్ళమని చెప్పు, చిన్ను మళ్ళీ నా కోసం వెయిట్ చేస్తాడు. నేను ఆల్రెడీ చెప్పాను సార్ అంటూ ఎస్ ఇచ్చిన వర్క్లో డౌట్స్ ఉండేసరికి అది యష్కి చూపిస్తూ తన డౌట్స్ అడిగింది మధు. యష్ ఆమె డౌట్స్ అన్నీ క్లియర్ చేశాడు. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నాయా? లేదు సార్ అంటూ తన ప్లేస్లో కూర్చుంది. ఇంతలో సత్యం లోపలికి రావడంతో, ఏంటి సత్యం? సార్ మిమ్మల్ని కలవాలని శశి వచ్చారు. శశినా? తనెవరు? తెలియదు సార్, మీతో మాట్లాడాలి అంటున్నారు. సరే లోపలికి పంపించు. సరే సార్ అంటూ సత్యం బయటికి వచ్చి, సార్ మిమ్మల్ని పిలుస్తున్నారు. సరే అంటూ శశి లోపలికి వచ్చాడు. కూర్చున్న మధుని యష్ని చూశాడు. ఏం మాట్లాడాలి నాతో? కూర్చోండి అంటూ చైర్ చూపించాడు. Thank you అంటూ శశి కూర్చొని యష్ని గమనించాడు. ఆ ఫేస్ కట్, రంగు, రూపం చూడగానే రాధ గుర్తొచ్చి అత్తయ్య పోలికలు ఉన్నాయి అనుకున్నాడు. మీతో నేను పర్సనల్గా మాట్లాడాలి అని శశి అనగానే మధు ఆ మాటలు విని, సార్ నేను బయటికి వెళ్తాను. పర్వాలేదు మధు కూర్చో అని ఎస్ అనేసరికి మధు షాక్గా చూసింది. ఎస్ కామ్గా మధుని చూశాడు. ఫోన్లో మహి మాట్లాడిన మాటలు గుర్తు చేసుకొని మధు లవర్ అన్నమాట అనుకున్నాడు. మధు మా మనిషి, మా మధ్యన పర్సనల్ ఏముండవు. మీరు చెప్పాలనుకున్న విషయం ఏంటో చెప్పండి శశి. ఆ మాటకి మధు షాక్ అయి ఎస్ వైపు చూస్తుంది. నేను మహిబావని శశిధర్ అని చెప్పగానే యష్ మధు షాక్గా చూశారు. తనతో నాకు నిశ్చితార్థమయ్యింది, ఇప్పుడు ఎందుకు నాకు చెప్తున్నారు అంటూ సూటిగా అడిగాడు యష్. ఎందుకు చెప్తున్నానంటే మీరు కాస్త మీ యాటిట్యూడ్ మార్చుకుంటారని. యాటిట్యూడ్ నాదా? కానీ ఎందుకు? ఎందుకంటే మీ కారణంగా నా మరదలు బాధపడితే నాకు నచ్చదు. నా కారణంగా మీ మరదలు ఎందుకు బాధపడుతుంది? ఎందుకంటే ఎదుటి వాళ్ళ ప్రవర్తన మన మనసుకి గాయం కలిగించకూడదు కదా. అవును, గాయం కలిగించకూడదు అంటే వద్దన్న వాళ్ళ ఇంటికి పదే పదే రాకూడదు కదా. ఆ మాటకి శశి పిడికిలు బిగించాడు. మధు అన్నీ గమనిస్తూనే ఉంది. తనకి ఇల్లు పొల్లు లేక కాదు, బంధుత్వం కోసం వచ్చింది. ఆ విషయం తెలిసి మీరు తనతో ఏ రకంగా ప్రవర్తించారో నాకు అన్నీ తెలుసు. కానీ అదైతే కరెక్ట్ కాదు కదా. తనైతే ఇప్పుడు జ్వరం తెచ్చుకొని భయపడుతుంది. మరీ అంత కోపం మనిషికి మంచిది కాదేమో. అవును శశి, నువ్వు చెప్పింది నిజమే. తనతో అలా ప్రవర్తించడానికి కారణం ఎవరో కాదు, తన ప్రవర్తన అన్నీ మర్చిపోయి నేను మా నాన్న అందరికీ దూరంగా బ్రతుకుతున్నాం. మానని గాయాన్ని ముళ్ళు ఇచ్చి గుచ్చినట్టుగా బంధం బంధుత్వం అంటే లోపల అగ్నిపర్వతం పేలిపోతుంది. అది తట్టుకోవటం ఎవరి తరం కాదు. నా తండ్రి మనసు బాధపడితే నేను అస్సలు తట్టుకోలేను. ఒకసారి కాదు చాలా చెప్పాను నా ఫ్యామిలీకి నా కొడుక్కి దూరంగా ఉండమని. కానీ తనే కావాలని పగపట్టుకొని వచ్చింది. నేను చెప్పినా కొట్టినా వినే రకంగా లేదు నీ మరదలు. కనీసం మీరైనా తనకి నచ్చ చెప్పండి, పదే పదే మా ఇంటికి రావద్దని. తను కావాలని రావటం లేదు యష్ గారు.
ఎందుకు వస్తుందో మీకు అన్ని విషయాలు తెలుసు కదా. నా కోపం కారణంగా తన హెల్త్ పాడయింది అంటే అందుకు నన్ను క్షమించండి. కానీ మాకు దూరంగా ఉండమని మీరైనా చెప్పండి. ఎంతైనా తను మీకు కాబోయే భార్య. నాకు తెలుసు మీ మనసు బాధ కలిగి ఉంటుంది నేను చేసిన పనికి. మీ మనసులు బాధపడకుండా, మా మనసులు కష్టపెట్టకుండా ఎక్కడి వాళ్ళు అక్కడ ఉంటే మంచిది కదా అని యష్ అనేసరికి మధు ఆశ్చర్యంగా చూస్తుంది. ఏంటి ఈ ఇడియట్లో కోపం బదులు మంచి మాట తీరు కనిపిస్తుంది, ఎవరో పోయాడు అనుకుంది. నాకు అర్థమైంది యష్ గారు, ఇకపై మహి మీకు దూరంగానే ఉంటుంది. Thanks మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు అంటూ శశి బయటికి వెళ్ళాడు. యష్ మాటలకి కోపం వచ్చింది కానీ అతను క్షమాపణ అడిగేసరికి శశి కోపం బదులు ఆశ్చర్యం వేసింది. అంత కోపిష్టి మనిషి ఎంత కూల్గా చెప్పాడంటే మహిని దూరంగా ఉంచాలి అనుకుని ఆలోచిస్తూ బయటికి వెళ్ళాడు. శశి వెళ్ళగానే యష్ కోపంగా తన చేతిని గ్లాస్ టేబుల్పై గుద్దాడు. గుద్దగానే కూర్చున్న మధు భయంగా పైకి లేచి యష్ని చూడగానే షాక్ అయ్యింది. అతను ఎంత కోపంగా ఉన్నాడో అతని ముఖం చూస్తేనే అర్థమవుతుంది. సార్ అంటూ భయంగా తన కాళ్ళ మీద పడిన గాజు ముక్కల్ని చూసి భయంతో గుటకలు మింగింది.